హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అన్ని అంశాలను మనం వీడియో ద్వారా అందిస్తున్నానండి. పశ్చిమ నౌకాదళంలోకి ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలో భద్రతను మరింత పెంచుకునేందుకు విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ పశ్చిమ నౌకాదళంలో చేరింది. ఇప్పటికే అరేబియా సముద్రంలో సేవలు అందిస్తున్న ఐఎన్ఎస్ విక్రమాదిత్యతో కలిసి ఇది కార్యకలాపాలు నిర్వహించనుంది. ఈ రెండు విమాన వాహక నౌకలు కలిసి భారతదేశ తీర ప్రాంతాన్ని రక్షించడంలో కీలక పాత్రను పోషిస్తాయి. అరేబియా సముద్రంలో ఈ రెండు నౌకలు భారతదేశ సముద్ర శక్తిని ప్రదర్శిస్తాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ గురించి కనుక మనం చూస్తే దీన్ని Indian navy నౌసా directorate of naval design (DND చే రూపొందించబడింది మరియు కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ (CSL) చే స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేయబడింది. దీని పొడవు 262 మీటర్లు మరియు 62 మీటర్ల వెడల్పును ఈ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది కలిగి ఉంది. అలానే 28 నాట్లు గంటకు 52 కిలోమీటర్ల వేగంతో 7500 నాటికల్ మైల్ దూరము ప్రయాణించగలదు. 45 టన్నుల బరువును మోయగలదు. భారతదేశం దశాబ్దాలుగా విమాన వాహక నౌకలు నడుపుతుంది. అవి గనక మనం చూస్తే మొదటి ఐఎన్ఎస్ విక్రాంత్ 1961 నుండి 1997 వరకు ఇది సర్వీసులో ఉందండి. దీన్ని మనం బ్రిటిష్ వాళ్ళ నుంచి తీసుకున్నాము. ఐఎన్ఎస్ viraat 1987 నుండి 2016 వరకు ఇది సేవలు అందించింది. ఇది కూడా మనం బ్రిటిష్ వాళ్ళ నుంచే తీసుకున్నాము. ఐఎన్ఎస్ vikramaditya 2013 నుండి ప్రస్తుతం ఇది మనకి కార్యకలాపాలు నిర్వహిస్తుంది. దీన్ని రష్యా నుంచి తీసుకున్నాము. ఐఎన్ఎస్ విక్రాంత్ నాలుగవ విమాన వాహక నౌక. ఇది స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించబడినది. ఇది భారతదేశపు తొలి విమాన వాహక నౌక, India's first indigenous aircraft carrier అండి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.